నార్సింగ్ మండలంలోని రైతు వేదికలను, వరి కొనుగోలు కేంద్రాలను సందర్శించిన నార్సింగ్ తహసీల్దార్ విజయలక్ష్మి. మెదక్ జిల్లా నార్సింగ్ మండలంలో ఉన్న రైతు వేదికలను మరియు వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను నార్సింగ్ తహసీల్దార్ విజయలక్ష్మి పరిశీలించారు. ఈ సందర్భంగా సేరిపల్లిలోని రైతు వేదిక పనులు వేగవంతం చేయాలని ఆమె సూచించారు. మీడియాతో మాట్లాడుతూ ఆమె మండలంలోని దొడ్డి రకం వరి ధాన్యం చాలా మేరకు కొనుగోలు చేశామని, సన్న రకం వరి కొనుగోలు చేయాల్సి ఉందని ఆమె అన్నారు. కలెక్టర్ డిసెంబర్ 1వ తేదీలోపు రైతు ఐక్య వేదికలు అప్పజెప్పాలని చెప్పారని, వారి ఆదేశాల మేరకు పనులు తొందరగా పూర్తి చేయాలని సూచించామని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో వీఆర్ఓ అంజమ్మ, వివోఏ రామచంద్రం యాదవ్, మల్లేశ్వరి, సింగం సత్తయ్య, చేర్కాం కృష్ణ, పోకల వెంకటి, మల్లేశం, సిద్దిరాములు, పెంటయ్య, రాజు, ఎల్లం, వీఆర్ఏలు సుభాష్, ప్రదీప్, దాసు తదితరులు పాల్గొన్నారు.
నేడు నార్సింగి మండలంలోని రైతు వేదికలను మరి అదేవిధంగా వరి కొనుగోలు కేంద్రాలను సందర్శించడం జరిగింది. రైతు వేదికలు నార్సింగి గ్రామంలో దాదాపు పూర్తి చేయడం జరిగింది. షేరిపల్లి గ్రామానికి సంబంధించి కొద్దిగా వర్క్ పెండింగ్ ఉంది. దానిని కూడా 4 రోజుల్లో కంప్లీట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా కాంట్రాక్టర్కి 4 రోజులు రాత్రింపగలు కంప్లీట్ చేయవలసిందిగా కాంట్రాక్టర్కి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వరి కొనుగోలు కేంద్రాలు మనకి నార్సింగి మండలంలో ఐకేపీకి సంబంధించి 8 ఉన్నాయి. దాదాపు దొడ్డు రకం వరి కంప్లీట్ అవ్వడం జరిగింది. సన్న రకం వడ్లు మాత్రమే మన దగ్గర పెండింగ్ ఉన్నాయి. అవి కూడా దాదాపు ఒక 3-4 రోజుల్లో కంప్లీట్ అవుతుంది. కాకపోతే ఈ నివార్ తుఫాన్ వల్ల దాదాపు మనకు 2 రోజులు సెంటర్లలో మనము కాంటా పెట్టుకోకుండా బంద్ పెట్టడం జరిగింది. దానివల్లనే ఈరోజు మళ్ళీ లారీని తెప్పించి కొనుగోలు కాంటా పెట్టి పంపించడం జరిగింది. సేమ్ ఏ విధంగా అయితే మనము దొడ్డు రకానికి 1888 ఇవ్వడం జరుగుతుందో, అదేవిధంగా సన్న రకానికి కూడా 1888 రూపాయలను ఒక క్వింటాల్కి చొప్పున ఇవ్వడం ప్రభుత్వం కేటాయించడం జరిగింది.